ఒకరోజు ఒక ఆయన ట్రైన్ ఎక్కేస్తున్నాడంట. ట్రైన్ ఎక్కేస్తుంటే పట్టుకుని పైకి ఎక్కేస్తే ఏమో దాగున్న ట్రైను పైన కరెంటు తీగలు ఉంటాయి, తగలగానే ఏమైపోతాడు? మాడిపోయి చచ్చిపోతాడు, పిచ్చోడు. ఇంకొక ఆయన గబగబా వచ్చి చొక్కా ఇప్పేసి దాన్ని ఇలా గిరగిర గిరగిర తిప్పుతూ పిచ్చి చేష్టలు చేసి కోతి చేష్టలు చేసి దూకినట్టుగా యాక్టింగ్ చేసి దూకేలా చేశాడు. చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు ఇప్పుడు? ఇద్దరు పిచ్చోళ్ళు ఉన్నారు ఇక్కడ అనుకుంటారు. కానీ అక్కడ ఉన్న ఎంతమంది పిచ్చోళ్ళు? మరి ఇంకొక ఆయన ఎవరు? నటుడు. ఎందుకు నటించాడో చెప్పండి అతను. అది ప్రేమ అంటారు దాన్ని. ఆ మనిషిని నీ మార్గంలో తెచ్చుకోవడానికి, ఒక మనిషి నీ బోధ వినాలంటే నువ్వు నటించినా తప్పేమీ లేదు, నువ్వు కొంత తగ్గినా తప్పేమీ లేదు. సో నువ్వు ఆలోచించాలి దాని గురించి. ఆత్మరక్షణ ఇంపార్టెంట్. అతను చచ్చిపోకూడదు అక్కడ. అరే సిగ్గు లేకుండా చొక్కా ఇప్పేసావేంటి? తప్పదు. భూతద్దంలో చూడటం మొదలుపెట్టిన దగ్గర నుంచి తప్పే. ఎందుకంటే దానికి మళ్ళీ నువ్వు చిలవల పలవలు తగిలించి, ఏమండి రేపు నుంచి అందరూ అలా చొక్కాలు ఇప్పేసి ప్లాట్ఫామ్ మీద తిరిగితే ఎలాగండి, ఆడపిల్లలు ఉన్నారండి అక్కడ, అలా చొక్కా ఇప్పేస్తాడండి, ఎలా కనబడుతున్నాడు మనకు అక్కడ? కానీ అతను అక్కడ అలా చేయకపోతే ఆడు దిగడు. ఆడు దిగాలంటే ఈయన కూడా ఆడికిలా మారి దింపి చక్కగా తన బాటలోకి తెచ్చుకోవాలి.